నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం నియోజకవర్గంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ యాత్ర ఘనంగా ప్రారంభమైంది. ఖమ్మం నగరంలోని 18వ డివిజన్లో కార్పొరేటర్ లక్ష్మీ మనోహర్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం నియోజకవర్గ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కోఆర్డినేటర్, రాష్ట్ర రోడ్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ హాజరై యాత్రను ప్రారంభించారు.
ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలని అవలంబిస్తున్నటువంటి బీజేపీ నిరంకుశత్వ విధానాలని వ్యతిరేకిస్తూ మరి వాళ్ళు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు కూడా ప్రజలను విభజించి పాలించే పద్ధతిలో జరుగుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ ఎండగడుతూ రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో అలాగే పట్టణ గల్లీ గల్లీ వరకు, ఇంటింటి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుపోవడమే దీని ప్రధాన లక్ష్యం. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక సంక్షేమ పథకాలను కూడా ప్రవేశపెట్టింది. తాడిత పీడిత ప్రజల వైపు ప్రజాపాలనని కొనసాగిస్తూ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పేద ప్రజలకి అందించడం కోసం యావత్ మంత్రివర్గం, కేబినెట్ మొత్తం కూడా రాత్రి పగలు కష్టపడుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని తెలియజేయడం కోసమే ఈ ర్యాలీ ప్రధాన ఉద్దేశం. అందరూ కూడా ఈ ర్యాలీని దిగ్విజయం చేసేంత వరకు, ఇది కొనసాగినంత సేపు అందరూ ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు మన ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రామరెడ్డి గారిని ఈ కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.